నా పేరు రాజమహేందర్ రెడ్డి, 53 ఏజ్. నేను బిఎన్ రెడ్డి నగర్, సాగర్ కాంప్లెక్స్, హైదరాబాద్ నుండి వచ్చాను. నాకు ప్రాబ్లం ఒక 7-8 ఇయర్స్ నుండి ఫుడ్డు, వాటరు ఇవన్నీ తింటుంటే బయటికి వచ్చేసేది. ఇది నాకు చాలా ప్రాబ్లం అయ్యేది రోజు రోజుకి. నేను కొన్ని హాస్పిటల్ మా ఇంటి దగ్గర కానీ అక్కడ కొంత హాస్పిటల్కి వెళ్తే కొన్ని టెస్ట్లు రాశారు. రాస్తేనంటే అక్కడ ఒక ఎండోస్కోపీ, మానోమెట్రీ రాశారు. ఆ టెస్ట్లు చేసిన తర్వాత అక్కడ డాక్టరు కరెక్ట్ డయాగ్నోస్టిక్స్ చేయలేదు. చేయకుంటే మాకు కూడా చాలా డౌట్ వచ్చి మేమేం చేసినామంటే ఇంటర్నెట్లో సెర్చ్ చేసి గూగుల్లో మాకు ఒక ఇక్కడ పేస్ హాస్పిటల్ అని ఒకటి హాస్పిటల్ వచ్చింది. ఆ పేస్ హాస్పిటల్లో doctor Govind gastroenterology MD surgeon ఇట్లా ఉన్నారని తెలిసింది. ఇక్కడ వచ్చి కలిస్తే ఎట్లా ఉంటుందని మేము అక్కడ నుండి వచ్చేసి ఆ రిపోర్ట్స్ తీసుకొని వచ్చి డాక్టర్ గోవింద్ సార్ని అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. డాక్టర్ గోవింద్ సార్ని కలిసిన తర్వాత మాకు కొన్ని టెస్టులు రాశాడు. మళ్ళీ same endoscopy, manometry, barium swallow అట్లా టెస్టులు రాసి టెస్టులు చేయించారు. టెస్టులు చేయించిన తర్వాత మీకు ఒక POEM Surgery చేయాలని చెప్పిండు. ఈ టెస్ట్లో మీకు ఇది ఉంది ప్రాబ్లము, మీకు ఒక ఫుడ్ పైప్లో కొద్దిగా ప్రాబ్లం ఉంది, దాన్ని సర్జరీ చేయాలని చెప్పాడు. సరే సార్ అని మేము డాక్టర్ సార్ని కన్సల్ట్ అయినాం. మేము సరే అని చెప్పేసి మళ్ళీ మాకు ఒక డేట్ ఇచ్చాడు. ఆ డేట్ తర్వాత వచ్చి మళ్ళీ సార్ను కలసడం జరిగింది. కలిస్తే మీరు ఆ అపాయింట్మెంట్ అది అడ్మిషన్ అయిపోండి, నేను సర్జరీ చేస్తాను అని చెప్పాడు. సరే అని మేము అడ్మిట్ అయిపోయాము. డాక్టర్ గోవింద్ వర్మ సారు మాకు సర్జరీ చేశాడు. ఇక్కడ వచ్చేటప్పుడు కూడా మంచిగా మాకు ఇక్కడ మేనేజ్మెంట్ రిసీవ్ కానీ మంచిగా చేసుకున్నది. మాకు సర్జరీ అయిన తర్వాత మాకు 1 వీక్ బెడ్ రెస్ట్ చెప్పాడు. బెడ్ రెస్ట్లో మాత్రం ఓన్లీ లిక్విడ్స్ తీసుకోమని చెప్పాడు, డైట్ చెప్పాడు. సరే అని సారు చెప్పినట్లు ఫాలో అయ్యాము. తర్వాత మాకు ఇప్పుడు ఏమవుతుందంటే సారు సర్జరీ తర్వాత వాటర్ తాగినా లిక్విడ్స్ ఏది తిన్నా కూడా మాకు అంతకుముందు లాగా లేకుండా ఇప్పుడు సాఫ్ట్గా వెళ్ళిపోతుంది, మంచిగా అవుతుంది. సర్జరీ తర్వాత మళ్ళీ 1 వీక్ తర్వాత వచ్చి సార్ని కలిస్తే మీరు ఇప్పుడు సాలిడ్ ఫుడ్స్ కూడా తీసుకోవచ్చు, నార్మల్గా అందరితో పాటు మీరు సాలిడ్ ఫుడ్స్ అన్నీ తినొచ్చు అని చెప్పాడు. చెప్పింటే మేము అలానే చేసాం సార్ చెప్పినట్లు. ఇప్పుడు మాకు చాలా మంచిగా ఉంది, సాలిడ్ ఫుడ్స్ తీసుకుంటున్నాము, అంతా బాగుంది, మంచిగా అయింది సర్జరీ. సర్జరీ ఇప్పుడు మాకు సర్జరీ అయ్యి కూడా ఆల్మోస్ట్ 10-15 డేస్ అవుతుంది. బాగా ఇప్పుడు మంచిగా అయింది. ఇక్కడ మేనేజ్మెంట్ కానీ, నర్సింగ్ కానీ, హైజీనిక్ కానీ బాగా ఉంది. మేము మరీ మరీ ఏంటంటే ఈ PACE Hospitals ద్వారా మేము వచ్చినందుకు మాకు ఈ సర్జరీ కూడా మంచి సక్సెస్ అయింది సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డాక్టర్ గోవింద్ వర్మ సార్కు మేము థ్యాంక్స్ఫుల్ చెప్తున్నాము. మాకు చాలా ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది. Thanks sir.